అనిల్ గీలా గారికి ఒకసారి అందరు గట్టిగా వేసుకోండి, ఎందుకంటే వచ్చేస్తున్నారు మన అనిల్ గీలా గారు.
అమ్మ అందరు చెప్పేసరికి ఆడ వాన పడుతుంది. ఏంటిదే? ఓ ఆనంద బాష్పాలు ఫ్రమ్ మొగులు. ఎస్, thank you అందరికీ. ఫస్ట్ విషయం ఏంటంటే, అంటే హైదరాబాద్లో నేను వాళ్ళతో తిరుగుతున్నప్పుడు ఇక్కడ ఇది ఇది చెప్తే కాంట్రవర్సీ అవుతుందో ఏమవుతుందో నాకు తెలియదు, కానీ చెప్పినా చెప్తున్నా. ఆంధ్ర సైడ్ ఏదన్నా ప్రొడక్ట్ వస్తే వాళ్ళు వాళ్ళు ఎంత సపోర్ట్ చేసుకుంటారు. అరే మా వంద ఒక ప్రొడక్ట్ వచ్చింది చూడుర్రా చూడుర్రా అని చూడుర్రా అని చెప్పేసి మస్తు సపోర్ట్ చేసుకుంటారు. మన సైడు బాయిలున్న కప్పలెక్క కిందికి గుంజుతూ ఉంటారు, కిందికి గుంజుతూ ఉంటారు, కిందికి గుంజుతూ ఉంటారు అని చెప్తుండే. కానీ అది రాంగ్. అది సపోర్ట్ చేయడానికి ఇంతమంది పిలవకుండా వచ్చి ఉండే. అసలు మేము ఏడ ప్రమోట్ చేయలేదు. దేశరాజ్ అన్న చెప్పుంటే అన్న ప్రమోట్ చేస్తే మాత్రం ఘోరం వస్తుంది అన్న, మేము ఎక్కడ చెప్పాము, జర మాకు తెలిసిన వాళ్ళకే చెప్పుకుంటాము. మూడు వందల మంది అయితే మూడు వందల మందే చాలు అనుకున్నాము. చూసేసరికి టికెట్ మన కూర్చోడానికి ప్లేస్ కూడా లేదు. ఇది చెప్పకున్నా మా వాళ్ళు చేసిర్రు అని చెప్పి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీ అందరికీ thank you. And next ఎవరైతే అన్ననట్టు మన పిల్లగాళ్ళు, మన యాస, మన భాష, మన మన పోరగాళ్ళు తీసిన కథ ఇది. ఇక్కడ ఉన్నోళ్ళంతా మనోళ్ళే, ఎవ్వరు అందరు కరీంనగర్ వాళ్ళు, ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళే. తెల్లారులైతే మనం ముఖం చూసుకునేటోళ్ళు లెక్కనే ఉంటుంది. స్క్రీన్ మీద కూడా మీకు ఇది ఎక్కడనో కథ, ఊహించిన కథ లెక్కే ఉండదు. మన పక్క పొంటి ఇంట్లో జరిగే కథ మన కథ లెక్కనే అనిపిస్తూ ఉంటుంది. సో ఈ మన కథని, మనలాంటి కథలని చెప్పడానికి మాకు ఛాన్స్ ఇచ్చిన ఫస్ట్ జీ ఫైవ్కి thank you అన్న, thank you so much. అంటే మాకు మాకు అంటే షూటింగ్ చేసేటప్పుడు కూడా కొద్ది మందికి డౌట్ ఉంటుండే, వీళ్ళు యూట్యూబ్ వీడియోలు చేసిర్రు, షార్ట్ ఫిలిం చేసిర్రు, వీళ్ళకి తీయత్తదా, ఈ స్క్రీన్ మీద పడుతుంది, అంత క్వాలిటీ వస్తుందా, వీళ్ళు ఏం తిత్తురు ఏందో అన్న క్లారిటీ, మిస్ క్లారిటీ ఉండే. ఆ మిస్ క్లారిటీ అంతా పోయి ఇప్పుడు అందరికీ ఒక నమ్మకం వచ్చింది, ఎస్ ఈ పోరగాళ్ళు ఏదో ఒకటైతే రేపు చేస్తారు, ఈ పోరగాళ్ళకి సపోర్ట్ చేయాలి మనము అని చెప్పి. సో ఆ సపోర్ట్ అంతా వాళ్ళ ప్రేమ రూపంలో వస్తూ ఉంది, వస్తూ ఉంది, వస్తూ ఉంది. మిమ్మల్ని కోరుకునేది ఒకటే ఒకటి, మీ వాట్సాప్ స్టేటస్లల్లా మన కరీంనగర్ పోరగాళ్ళు, మన పోరగాళ్ళు ఏమో చేసిరని చెప్పి షేర్ చేయండి. అందరు అన్నట్టు ఒకవేళ మీ అందరి సపోర్ట్ ఉంటే, నార్మల్గా ఇది ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవడో కింద కామెంట్ చేసిండు, నువ్వు హీరోవా, ఆశకు అద్దు ఉండాలి. ఆశకు అద్దేం లేదు, కొంచెం కొంచెమే ఆశలు ఉన్నాయి, ఏమో ఏడుదాకా పోతామో తెలియదు, ఇది ఆశనా అత్యాశనా తెలియదు. ఇక్కడ దాకా వచ్చినాము, ఇంకా కష్టపడతాము. మా మేము నమ్మిందే ఒకటి, కష్టపడదాం కష్టపడదాం కష్టపడదాం. ఒక్కొక్క రోజు మేము గ్రూ టెట్ ప్రిపేర్ అయినప్పుడు, గ్రూప్స్ ప్రిపేర్ అయినప్పుడు ఇరవై నాలుగు గంటల ఇరవై గంటలు ఇరవై రెండు గంటలు చదువుకొని రా జాబులు కొడదామని చెప్పి కష్టపడ్డ ఆ కష్టం అంతా ఇటువైపు షిఫ్ట్ చేసుకున్నాం మేము. రోజుకు ఇరవై గంటలు, ఇరవై రెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు కష్టపడి మళ్ళీ తెల్లారి షూటింగ్ పోయి ఆలోచించుకొని ఆలోచించుకొని అసలు ఆ కష్టం అన్నది ఇప్పుడు ఆలోచిస్తుంటే నిజంగా అంత కష్టపడ్డామా అని చెప్పి అనిపిస్తుంది. సో ఆ కష్టం ఊరికే పోలేదు, మా అందరికీ మీ అందరి ప్రేమ ద్వారా అంత రెట్టింపై వస్తుంది. ఇదే బలంతోనే ఇంకొక ప్రాజెక్ట్ తీస్తాము, ఇట్లే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన మన వీళ్ళందరికీ తెలవాలి, ఎస్ వీళ్ళు మంచి క ఎందుకంటే వాళ్ళకి తెలిస్తేనే వాళ్ళు ఇంకో కథకు మనకు అవకాశం ఇస్తారు. లేకపోతే ఇది ఇక్కడనే ఈ సంతోషం ఇక్కడనే అయిపోతుంది. ఇక్కడ ఆగద్దు అంటే మాత్రం స్టాలిన్ సినిమాలు చెప్పినట్టు ఒక ముగ్గురు చెప్పుర్రి, ఒక ముగ్గురు చెప్పుర్రి, ఒక ముగ్గురు చెప్పుర్రి లెక్క ప్లీజ్ రిక్వెస్ట్. ఎందుకంటే మా యూట్యూబ్లో రిలీజ్ అయితే అది ఏం కాదులే, అదే ఊసత్తది అదే అనుకుంటాం, కానీ దీనికి ఒక పారామీటర్ ఉంటుంది. ఇప్పటికి వెరీ హ్యాపీ ఏంటంటే ట్రెండింగ్ వన్లో ఉంది. అన్ని లాంగ్వేజ్లల్లా ఇండియా మొత్తం తీసిన అన్ని కంటెంట్ల కంటెంట్లల్లా తమిళ్, కన్నడ, మలయాళం అన్ని కంటెంట్లల్లా మన కంటెంట్ టాప్ టెన్లో ట్రెండింగ్ వన్లో మనది నిలిచింది. ఇది ఏదో సాధించడం మన గట్టి ఫీలింగ్ ఉంది. ఇంకొంచెం సపోర్ట్ చేసి మీరు ఇంకా పది మందికి చెప్తా ఉంటే ఆ వ్యూయర్షిప్ పెరుగుతూ ఉంటుంది, ఆ స్ట్రీమింగ్ పెరుగుతూ ఉంటుంది, సబ్స్క్రిప్షన్లు పెరుగుతూ ఉంటే దాంతో మన దమ్మేందో వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమైతే వాళ్ళే మళ్ళీ పిలిచి ఇంకో ప్రాజెక్ట్ చేయరా అంటారు. ఆ దమ్ముని నిరూపించుకోవాలంటే మీ అందరి ప్రేమ ఆప్యాయతలు సబ్స్క్రిప్షన్ల రూపంలో రావాలి మాకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆశ కద్దుండాలి పోయి ఎస్ వీడు అయిండ్రా అనే పేరైతే రావాలి. Thank you,
అట్లా అంటుండ్రంటేనే మనం ఎదుగుతున్నామని అర్థం. అనిల్, నువ్వు కాబోయే తెలంగాణ ధనుష్, నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకో.
Thank you అన్న. సో మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నేను ఎప్పుడూ మర్చిపోతూనే ఉన్నా. అన్న ఆల్రెడీ పెద్ద లెక్చర్ ఇచ్చేసిన వాళ్ళ గురించి. నిజంగా అంటే తెర వెనకాల వాళ్ళు చాలా కష్టం, ఇక్కడ దాకా ఆర్టిస్టులు నిలబడతారు, ఏడివైనా ఆర్టిస్టులే మాట్లాడుతూ ఉంటారు. తెర వెనక ఉండేది డైరెక్టర్లు, డైరెక్షన్ డిపార్ట్మెంట్, కెమెరా డిపార్ట్మెంట్, వాళ్ళందరూ ఎవరైతే లైట్ యూనిట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మస్తు సపోర్ట్ చేసి ఉండే. ఎందుకంటే మాది కొత్త, మేము ఒక యూట్యూబ్ మేకింగ్ చేసి సినిమా మేకింగ్ స్టైల్కి వెళ్తున్నప్పుడు మా కొత్తదా అయినా కూడా వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకొని చాలా మంచిగా సపోర్ట్ చేసి ఉండే. ఎవ్రీ పర్సన్ ప్రొడక్షన్ బాయ్ నుంచి డైరెక్టర్ డిపార్ట్మెంట్లో ఇంకా పెద్ద స్టేజ్ ఏది ఉంటుందో అక్కడి వరకు అందరూ మా మీద ప్రేమతో సపోర్ట్ చేసి ఉండే. ఎందుకు అంటే మన కష్టాన్ని చూసి వాళ్ళందరికీ లైట్ యూనిట్ బాబాయిలు వాళ్ళందరికీ thank you. ఒకటి ఏమవుతుందంటే ఆరు నెలల నుంచి అందరూ అనిల్ అన్న, శివన్న, అన్న అన్న, బావ, అక్క, బాబాయ్, పిన్ని అందరిలో ఒక ఫ్యామిలీ లెక్క ఆరు నెలల నుంచి కలుసుకొని ముచ్చట్లు పెట్టి వాట్సాప్ గ్రూపులల్లో బాబాయ్ అది చేయండి, ఇది చేయండి, అది ఇది ఇది అని చెప్పి ఒక ఫ్యామిలీ లెక్క కలిసి ఉన్నాము. ఇప్పటి నుంచి సక్సెస్ మీట్ అయిపోయింది అంటే రేపటి నుంచి వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు, మా పనులలో మేము ఉంటాము. ఆ ఎమోషన్ ఏదో మిస్ అవుతుందని చెప్పి అనిపిస్తుంది. ఏదేమైనా తొందరగా మళ్ళీ ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి మళ్ళీ అందరం కలిసి పనిచేసి ఈ ప్రయాణము, ఈ ప్రేమ, ఈ కుటుంబ వాతావరణాన్ని ఇట్లే తీసుకుపోదాము. ఈ స్టేజ్ మీద యాక్చువల్గా రెండు సార్లు ఎందుకు విభజించారంటే అంతమంది క్యారెక్టర్లు ఉన్నారు, అంతమంది ఆర్టిస్టులు ఉన్నారు. సో ఆ ఆర్టిస్టులు అందరూ మనోళ్ళే. అలాంటి ఆర్టిస్టులు ఇంకా మాతో పాటు రావాలి. మేము ఒక అడుగు ముందేసుకుంటూ మా వెనక వాళ్ళందరినీ తీసుకోవాలి. ఆ శక్తి మాకు దేవుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఓవరాల్ కరీంనగర్ గడ్డకి, యాక్చువల్గా నాది ప్రాపర్ సిద్దిపేట అయినా కూడా పేరు వచ్చింది లంబాడిపల్లి, కరీంనగర్, కరీంనగర్, కరీంనగర్ అని చెప్పి. ఏదేమైనా ఓవరాల్గా మన తెలంగాణ, మన భారతదేశం. జై హింద్. Thank you.
Thank you, thank you so much Anil గారు. సో ఇంత అద్భుతమైన మోతెవరి లవ్ స్టోరీని మనందరి ముందుకి తీసుకొచ్చిన టీంకి ఒక చిన్న సన్మానం.
సారీ సారీ మరి మరి పేపర్ ఇచ్చిపోయిండు. మమతా థియేటర్ నార్మల్గా ఇది చాలా టైట్ ఉన్న సిచ్యువేషన్ ఇది. సో ఈ థియేటర్ ఈ టైంలో మాకు ఇవి ఇచ్చి స్క్రీనింగ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన మమతా థియేటర్ యాజమాన్యం మనో మనోజ్ అన్న, అభిషేక్ అన్న, thank you, thank you so much. ఎందుకంటే మా కళ టీవీలలో కాదు, తెర మీద చూపించుకోవాలి, అది మా గడ్డ మీద చూపించుకోవాలన్న కళ. సో ఆ కళ మీ ద్వారా, మీరు ఇచ్చిన యాక్సెప్టెన్స్ ద్వారా కుదిరింది. Thank you, thank you Mamata theatre. And special mention నా మా నా టీం, నా పర్సనల్గా నాతో నా అన్న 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 అనుకుంటూ తిరుగుతున్నారు మా తమ్ముడు నవీన్, మాధవ్, భాను, స్వామి అండ్ సంతు. ఈ పోరగాళ్ళకు గుడ్డి నమ్మకం, అనిల్ అనేట పోతాండు, వాళ్ళ వెనక పోతే ఏదో అవుతుంది అని చెప్పేసి వాళ్ళు నా వెనకనే తిరుగుతున్నారు. వాళ్ళందరికీ thank you. Especially special mention Shyam. Shyam ఎందుకంటున్నా అంటే అస్సలు ఆయనకు అమ్మ లేదు, ఎవ్వరూ లేదు, పిచ్చి సినిమా పిచ్చి సినిమా పిచ్చి సినిమా పిచ్చి. ఆ పిచ్చి నాకు కలిపింది. నేను ఎంత దూరం పోతున్నా ఏమో నాకు తెలియదు, కానీ ఆ పోరాని కన్నా మంచి ఛాన్సులు వచ్చి నీకైతే మంచి పేరు రావాలి శ్యామ్. All the best. మా టీం అందరికీ, డైరెక్షన్ టీం అందరికి కూడా thank you. Overall crew అందరికి కూడా thank you. అమ్మ బాబాయ్,
మీ వైఫ్ గురించి
చెప్పబోతే పోయినాక తిండి ఉండదు. ఆమెని నిజంగా thank you. అంటే ఇంట్లో పెళ్ళాం చక్కగా ఉంటేనే మొగుడు బయట పోయి ఏదైనా పనులు చేసుకోగలుగుతాడు. ఇంటికి వచ్చినాక ఏం చేసినావు ఏంది ఈ రపరపలు ఉంటే పని చేసుకోలేడు. ఈ ఆరు నెలల నుంచి నాకు ఏ డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయలే. ఆడ ఇరవై నాలుగు గంటలు పని చేసినా ఏం చేసినా. సో ఆమెని నీ సపోర్ట్ ఇట్లే ఉంటే ఇలాంటి స్టేజ్లు ఇంకో ఎన్నో ఎక్కుతాము, ఇలాంటి ప్రాజెక్టులు ఇంకా ఎన్నో చేస్తాము. పెండ్లామా thank you, thank you so much. Yes,
మీ ఫుడ్కి ఏం దోకలేదు. Thank you, thank you so much. Next Karimnagar YouTube association తరఫున రామ్ మొగిలి మొగ్లీజీ గారిని అలాగే శ్రీను గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము. Welcome.
నాకు విషయం ఏంటంటే శ్రీకాంత్ అన్నప్పటి నుంచి అది కొనుక్కుంటుంది, కానీ ఎంత కాకుండా చెప్పాలి కదా, ఎందుకంటే ట్రోలింగ్ చేసుకుంటారు కావచ్చు, ట్రోలింగ్ అదే మైండ్ తిరుగుతుంది. ఏదేమైనా స్టేజ్ మీద ఇద్దరు అన్నలు నిజంగా ట్రోలింగ్ అయితే అని చెప్పి భయపడుతుంది. ఈ ఇద్దరు అన్నలు లేకపోతే నిజంగా నా నా తోవ ఎటు పోయేదో. ఈ ఇద్దరు అన్నలకి thank you. Shivanna, నీ కళ నెరవేరిందన్న. ఫైనల్గా ఏదంటే ఓ సోషల్ రెస్పెక్ట్ ఉంటుంది కదా మన ఫ్యామిలీ ముందు, మన ఊరు.
కళ కళ చాలా పెద్దగా ఉండాలి, ఇది ఇది చాలా చిన్నది.
ఇదే ట్రోలింగు.
విషయం ఏంటంటే మేమందరం కూడా అప్రిషియేషన్ కంటే మా టీంలో ఏంటంటే పంచులు ఎక్కువ వేసుకుంటాం. ఓవరాల్గా వైవిలి షో టీంలో అందరూ మనమంతా మేము ఎదగడానికి కారణం అదే.
కానీ
ఎందుకంటే ఫస్ట్ విమర్శ అక్కడ స్టార్ట్ అయిందంటే ఇక ఎవరు అల్లేరు, అక్కడే జాగ్రత్త పడతాం.
విమర్శలు రైటే కానీ కనీసం ఈ స్టేజ్ల మీద చెప్పాలి. Thank you my Srikanth అన్న, పుష్ చేసి పుష్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చిండే. శివన్న, అదే చెప్తా చెప్తా శివన్న అంటే నార్మల్గా ఏదో ఒక ఒక ఇబ్బంది ఉంటుంది కదా ఫ్యామిలీలో, ఏం చేస్తున్నాము ఏంటిది ఏంటిది అని చెప్పి ఫైనల్గా నువ్వు చెప్పుకోవడానికి స్క్రీన్ మీద పేరు పడ్డదన్న, రైటర్ అండ్ డైరెక్టర్ శివకృష్ణ అన్న. ఓకే, ఇది చాలా హై ఉందన్న.
నువ్వు అన్నావు కదా నా బయో చేంజ్ చేసినా, నీ బయోగ్రఫీ చేంజ్ చేసిన హీరోగా.
బయోలు చేంజ్ చేసుకుంటూ ఇట్లే ముందుకెళ్తూ ఉండం. Thank you Srikanth అన్న, thank you so much. అందరికీ ఒకటే కోరుకునే support support support. Thank you.
Thank you, thank you so much.